రాదన్నా నీ ఇంట్లోకి లేచినట్టు చేస్తాను. ఆయువన్న 2 గంటల కూరేసి సారడంత పులుసు వస్తే మళ్ళా మళ్ళీ వస్తానా? అబ్బో మంచిగానే ఉన్నట్టున్నావు, దాసి దాసి దయ్యాల పాలు చేసేటట్టున్నావు కదా, పుణ్యాత్మునివే.
ఆడోళ్ళని తక్కువ చేసి మాట్లాడుతున్నావు. బస్ ఎక్కితే ఈ సీటు స్త్రీలకు మాత్రమే కేటాయించబడినది అని మమ్మల్ని చూసి రాస్తారు. అదే వీళ్ళ మొహం చూసారనుకో, జేబు దొంగలున్నారు జాగ్రత్త, జేబు దొంగలున్నారు జాగ్రత్త.
నువ్వు అనుకున్నట్టు నాకు అమ్మాయికి ఏ సంబంధం లేదు. నిజం చెప్పాలంటే వాళ్ళ అమ్మా నాన్న పేర్లు కూడా నాకు తెలియదు తెలుసా. అనవసరంగా నువ్వు.
మా అమ్మ పేరేంటి?
మీ అమ్మ అమ్మ మీ అమ్మ పేరు నోట్లో నాంతుంది, బయటకు రావట్లేదు. అది అమ్మ పేరు.
ఎంత బాగా యాక్ట్ చేస్తున్నావు నువ్వు, మోసగాడివి.
శైలు.
ఏంటి?
గోంగూర రోటి పచ్చడి ఎలా చేస్తారు?
గోంగూర రోటి పచ్చడి ఎలా చేస్తారంటే నాకు తెలీదు, నాకు తెలీదు.
చెప్పు.
అమ్మా, ఈ సమ్మర్ హాలిడేస్ కి ఏదైనా ట్రిప్ కి వెళ్దామా?
సరేలే, ఎక్కడికి వెళ్దాం?
అరకు వెళ్దాం.
అరకెందుకే, తిరుపతి వెళ్దాం.
అరకులో అయితే కొండలుంటాయి, చల్లగా కూడా ఉంటుంది.
తిరుపతిలో కూడా 7 కొండలుంటాయి. ఆ కొండల మధ్యన కూడా చల్లగా ఉంటది. అలాగే వెంకన్న బాబు దర్శనం కూడా అవుతది.
అమ్మా, కేరళ వెళ్దామా? బోల్డ్ చెరువులు ఉంటాయి, బోట్ షికార్ కూడా చేయొచ్చు.
అలా అయితే భద్రాచలమే వెళ్దాం. పెద్ద నది ఉంటది, బోట్ షికార్ ఉంటది, ఆ సీతారాముల దర్శనం కూడా అవుతది.
అమ్మా, కొడైకెనాల్ వెళ్దాం. గునా కేవ్స్, అదే మంజుమల్ బాయ్స్.
అక్కడికి ఎందుకే, అది చాలా డేంజరస్ ప్లేస్.
ఎప్పుడు గుడ్లకే కాదమ్మా, అప్పుడప్పుడు ఇలాంటి ప్లేసెస్ కి కూడా వెళ్ళాలి.
అక్కడికి వెళ్తే గుళ్ళకు కాదు, డైరెక్ట్ గా దేవుడి దగ్గరికే వెళ్ళిపోవచ్చు.
లైఫ్ లో అడ్వెంచర్స్ చెయ్యాలమ్మా.
ఆ రేపు పొద్దున్న మొగుడింటికి వెళ్ళాక చేద్దులే అడ్వెంచర్స్.
అమ్మను మించి దైవం ఉన్నదా?
టికెట్ టికెట్ మేడం, మీ టికెట్ చూపించండి. ఇదేంటండి పాత టికెట్ ఇచ్చారేంటి?
ఈ ట్రైన్ ఏమన్నా కొత్తగా షోరూమ్ నుంచి ఏమన్నా తీసుకొచ్చారా? ఇది కూడా పాత.
స్టవ్ మీద పాలు పెట్టినా పొంగేటప్పుడు కొంచెం సిమ్లో పెట్టు, బయట పని ఉన్నది వెళ్తాను.
అమ్మా, సిమ్ 1 లో పెట్టనా, సిమ్ 2 లో పెట్టనా?
ఫోన్ తీసుకో, పొయ్యిలో పెట్టరా.
అక్క, నువ్వు ఒక పెద్ద ఇంటెలిజెంట్ అని నీకు ఒక ఫీలింగ్ కదా, అయితే నిన్ను 3 క్వశ్చన్స్ అడుగుతాను. ఆ 3 క్వశ్చన్స్కి నువ్వు కరెక్ట్గా ఆన్సర్ చెప్తే నువ్వు ఒక ఇంటెలిజెంట్ అని నేను ఒప్పుకుంటాను.
సరే అడుగు.
ఏం చదువుతున్నావు?
సైన్స్ చదువుకుంటున్నాను.
ఎందుకు చదువుతున్నావు?
ఎగ్జామ్స్ వస్తున్నాయి కాబట్టి.
ఎలా చదువుతున్నావు?
This is silly question, అందరూ నోట్తోనే కదా చదువుతారు.
అది ఎక్కడ స్టోర్ అవుతుంది?
బ్రెయిన్ లో.
నీకు అది లేదు కదా, you silly girl.
అరే ఏంట్రా ఇది?
మీకు వచ్చింది పచ్చ కవర్లో, ఇకపై మీరు తాగకూడదు.
రేపటి నుంచి తాగడం మానేస్తాను డాక్టర్.
మరి ఈరోజు
2 పెగ్గులు వేస్తాను.
ఇవాళ ఒక హాఫ్ వేయండి, వెళ్ళి సంతోషంగా పడుకోండి, రేపు లేవాల్సిన పని లేదు.
పిల్లలు పుట్టాక మదర్స్కు ఉండే ప్రాబ్లమ్స్లో ఇది ఒక ప్రాబ్లం. అదేంటంటే మా బరువు ఎలా తగ్గించుకోవాలి, పిల్లల బరువు ఎలా పెంచాలి, ఎలా పెంచాలి?
ఏమండి, దోమల రక్తాన్ని ఎందుకు తాగుతాయండి?
అంటే వాటికి బీర్లు డ్రింకులు కొనుక్కొని తాగాలంటే డబ్బులు ఉండవు కదా.
అరే ఏమైంది నా కోడలికి?
మీ కోళ్ళు వాంతి చేసుకుంటుంది నానా.
వాంతి చేసుకుంటుందా? ఈ శుభవార్త వినడానికి ఎన్ని సంవత్సరాలు బట్టి ఎదురు చూస్తున్నాను రా.
శుభవార్త తొక్క, నేను తిట్టానని చెప్పేసి ఎలకల మందు తాగేసింది. ఇప్పుడు పడక వాంతి చేసేసుకుంటుంది.
ఆగో ఏంది పొలగాడు గంతగానం పెడతాండు?
ఏమో నాకు తెలియదు, అడుగుపో.
ఏందిరా అంతగానం పెడతానావు?
అమ్మ కొట్టింది నానా.
ఏ ఊకో బిడ్డ ఏడవకు, కొట్టింది అమ్మేగా తీరాదురా.
నీకేంది, నీకు అలవాటు అయిపోయింది, నాకు ఈ పంత నొచ్చి పాడైతాంది.
హలో,
గుడ్ మార్నింగ్ సార్, ఎడ్ల రాయమల్లు గారు మీ నానేనా సార్?
అవును మేడం.
మీ నాన్నగారికి వృద్ధాప్య పెన్షన్ శాంక్షన్ అయింది సార్.
ముసలోళ్ళ పెన్షనా మేడం?
అవును సార్.
పాపం మా నాన్న పెన్షన్ కోసం తిరిగి తిరిగి చచ్చిపోయిండు మేడం.
అయ్యో సారీ సార్, క్యాన్సల్ చేస్తాం సార్.
మేడం మేడం ఒక్క నిమిషం.
చెప్పండి సార్.
మా నాన్న పెన్షన్ అత్తలేదని దిగులుతోడు చచ్చిపోయిండు మేడం. కనీసం ప్రేతాత్మ పెన్షన్ అన్నా శాంక్షన్ చేయండి మేడం.
అత్తయ్య గారు వెళ్ళొస్తాం, నన్ను దీవించండి.
నిండు నూరేళ్ళు నువ్వు చల్లగా ఉండాలి అల్లుడు. అల్లుడు అమ్మాయిని తీసుకెళ్ళకుండా వెళ్ళిపోతున్నావేటి?
నేను నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలంటే మీ అమ్మాయి నాతో ఉండకూడదు.
రే మచ్చా, దీంట్లో ఏమున్నాయో నువ్వు కరెక్ట్గా చెప్తే దీంట్లో ఉండే కోడి గుడ్డులన్నీ నీకే.
ఏముంటాయి అబ్బా? రే చిన్న క్లూ అంటే ఏరా.